Myna stories. ఓ రోజు సిద్ధు తన ఫ్రెండ్స్తో వైషు గురించి తన బుర్రలో ఉన్న చెడు ఆలోచన చెప్తూ ఉంటాడు. అనుకోకుండా అటువైపు వచ్చిన వైషు సిద్ధు మాటలు మొత్తం వింటుంది. తన కళ్ళ వెంట కన్నీళ్లు కారుతూ ఉంటాయి. కోపంగా సిద్ధు దగ్గరికి వెళ్తుంది. వైషూని చూసి కంగు తింటాడు సిద్ధు.
వైషు నువ్వా? అది అదేంటంటే
అని నీళ్లు నములుతూ ఉంటాడు. సిద్ధు చెంపపై లాగిపెట్టి కొడుతుంది వైషు. ఏరా, ఆడపిల్లంటే ఆటబొమ్మనుకుంటున్నావా? నీ ఇష్టమొచ్చినట్టు ఆడుకోవటానికి ప్రేమ పేరుతో మోసం చేయాలని చూస్తావా? చిచ్చి, నీలాంటి నీచుణ్ణి ప్రేమించి పెద్ద తప్పు చేశాను.
వైషు అది కాదు.
నోర్ముయ్, నాకు నీ నిజస్వరూపం తెలిసిపోయింది. Thank God, నా కళ్ళు తెరిపించావు. ఇక జీవితంలో వీడి మొహం చూడను అని అక్కడ్నుండి వెళ్ళిపోతుంది వైషు. అందరిలో వైషు చేసిన అవమానానికి సిద్ధు కళ్ళు అగ్నిగోళాల్లా మండుతూ ఉంటాయి. మనస్సులో సిద్ధు,
ఎక్కడికి పోతావే? నిన్ను వదలను, నీపై ప్రతీకారం తీర్చుకొని తీరతా
అని అనుకుంటాడు. వారం రోజులు గడిచిపోతాయి. వైషు కాలేజ్కి రావటం లేదు. ఓ రోజు వైషు ఫ్రెండ్స్, ఏంటే వైషు, వారం రోజుల నుంచి కాలేజ్కి రావటం లేదు? నేను కాలేజ్ మానేస్తున్నానే. ఎందుకే? నేను కాలేజ్కొస్తే ఆ వెధవ సిద్ధుగాడు కనిపిస్తాడు. నన్ను కన్విన్స్ చేయటానికి వెంటపడతాడు. అది నాకిష్టం లేదే. వాడు ఇంత పెద్ద వెధవని మేమనుకోలేదే. రాస్కెల్, అమాయకంగా మొహం పెట్టి మంచివాడిలా ఎంత నటించాడు. అవునే, త్రుటిలో ప్రమాదం తప్పింది. అంతా నీ మంచికే. ఇంకేం ఆలోచించకుండా మీ నాన్న తెచ్చిన సంబంధం చేసుకో. నేను కూడా అదే అనుకుంటున్నానే. పాపం ఆకాష్ నాతో మాట్లాడాలని ఎంతో ఆశపడి కాఫీకి పిలిస్తే నేను అతనితో ముభావంగా ఉండి వచ్చేశాను. అతను నా గురించి ఏమనుకుంటున్నాడో ఏంటో. ఏమీ అనుకోలేవే. ఓ పంచెయ్, ఈసారి అతన్ని నువ్వే కాఫీకి ఇన్వైట్ చేసి చక్కగా మాట్లాడు. ఓకే, అలాగే చేస్తాన్లేవే. ఇంకా ఏంటి మన కాలేజ్ విశేషాలు అని ఆ కబురు ఈ కబురు చెప్పుకుంటారు. అనుకున్నట్టుగానే వైషు ఆకాష్ని కాఫీకి ఇన్వైట్ చేస్తుంది. Thanks for coming Akash.
నువ్వు నన్ను కాఫీకి ఇన్వైట్ చేస్తావని అస్సలు అనుకోలేదు.
అంటే అది సారీ, ఆ రోజు నా మూడ్ బాగాలేక మీతో సరిగ్గా మాట్లాడలేదు. అందుకే ఈరోజు కలుద్దాం అనుకున్నాను. మీకేమైనా ట్రబుల్ ఇచ్చుంటే I'm sorry.
అబ్బే, అలాంటిదేమీ లేదు. ఇన్ఫ్యాక్ట్ నువ్వు ఇలానే పిలవాలని నేను కూడా కోరుకున్నాను.
వైషు కూడా సేమ్ ఆకాష్ చేసినట్టే వెయిటర్ చేత జ్యూస్ గ్లాస్పై లవ్ సింబల్ వేయిస్తుంది. అది చూసి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాడు ఆకాష్.
ఇప్పటివరకు నేనంటే నీకు ఇష్టం ఉందో లేదో అని మనసులో చిన్న భయం ఉండేది. ఇప్పుడు అది పూర్తిగా పోయింది
అని ఇద్దరూ హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు. అక్కడే ఉన్న సిద్ధు వారిద్దరినీ దూరం నుండి చూస్తూ ఉంటాడు. తనలో తాను,
నిన్నటి వరకు నాతో ప్రేమాయణం నడిపిన నువ్వు రెండు రోజుల్లో నన్ను మర్చిపోయి నిన్ను పెళ్లి చేసుకోబోయే వాడిపై ఇష్టాన్ని చూపిస్తావా? నీ మొహంలో ఆ ఆనందం లేకుండా చేయకపోతే నా పేరు సిద్ధునే కాదు
అని అనుకుంటాడు. అలా రోజులు గడిచిపోతాయి. వైషు ఆకాష్ల పెళ్లి జరిగిపోతుంది. ఓ రోజు,
వైషు, త్వరగా క్యారేజ్ తీసురా, ఆఫీస్కి టైం అవుతుంది.
ఇదిగోండి, ఈరోజు మీకిష్టమైన మష్రూమ్స్ కర్రీ చేశాను. ముద్ద కూడా మిగల్చకుండా తినేయండి.
మష్రూమ్స్ ఎక్కడవి?
మా నాన్నగారు పంపించారు. మా పొలం గట్టుపైన ఉన్న పుట్ట మీద మొలిచాయట.
అలాగా, నా తరపున మామయ్య గారికి thanks చెప్పు.
అలాగేనండి.
సాయంత్రం త్వరగా వస్తాను, సినిమాకి వెళ్దాం.
సరే, మీరొచ్చేసరికి రెడీ అయి ఉంటాను. అలా వాళ్ళ లైఫ్ హ్యాపీగా గడిచిపోతూ ఉంటుంది. మరోవైపు సిద్ధు కూడా రేవతిని పెళ్లి చేసుకుంటాడు. ఏవండి, ఈరోజు మీ ఆఫీస్కి సెలవు కదా, సరదాగా బయటికెళ్దామండి.
నీ దరిద్రపు గొట్టు మొహాన్ని గంటసేపు చూడాలంటేనే చాలా కష్టం. ఇక రోజంతా వెంటబెట్టుకుని తిప్పితే వాంతొస్తుంది.
అదేంటండి అలా అంటారు? కనీసం నన్ను మనిషిలా కూడా చూడటం లేదు మీరు. నేనంటే అంత అసహ్యం ఉన్నవాళ్ళు మరి నన్ను పెళ్ళెందుకు చేసుకున్నారు? నా జీవితాన్ని ఎందుకు నాశనం చేశారు?
ఏం చేస్తాను, అంతా నా కర్మ. మీ నాన్న నన్ను కాళ్ళ వేళ్ళబడి బతిమలాడితే తప్పక చేసుకున్నాను. నీ వల్ల నా జీవితం నాశనమైంది. నా లైఫ్ పార్ట్నర్ గురించి నేనెన్నో కలలు కన్నాను, వాటిపై నీళ్లు చల్లావు నువ్వు.
అంతా అబద్ధం. నా ఆస్తి కోసం నన్ను పెళ్లి చేసుకొని మీరే నా కలలపై నిప్పులు పోశారు.
ఓహో, తెలుసుకున్నావా? అవును, అదే నిజం. అయితే ఏం చేస్తావు?
అంటే నేనెలాగూ మీ గురించి మా వాళ్ళకి చెప్పి వాళ్ళని బాధ పెట్టననే కదా మీరు ఇలా మాట్లాడుతున్నారు.
అవునే, అయితే ఏంటి? నువ్వు నన్నేమీ చేయలేవు గాని నోరు మూసుకొని లోపలికెళ్ళు.
అని కసురుకుంటాడు సిద్ధు. పాపం రేవతి బాధగా లోపలికి వెళ్ళిపోతుంది. అనుకున్నట్టుగానే ఆకాష్ వైషు ఈవినింగ్ సినిమాకి వెళ్తారు. అక్కడ
అయ్యో, టికెట్స్ దొరకలేదు వైషు, మనం కొంచెం ముందొచ్చి ఉండాల్సింది.
అవునా, it's ఓకేలేండి, నెక్స్ట్ టైం ట్రై చేద్దాం అని వెళ్ళబోతుండగా
హలో, ఎక్స్క్యూజ్ మీ బ్రదర్
అని గొంతు వినపడుతుంది. ఇద్దరూ వెనక్కి తిరిగి చూస్తారు. అతన్ని చూసి వైషు షాక్ అవుతుంది. ఎదురుగా సిద్ధూ ఉంటాడు.
చెప్పండి బ్రదర్, మీకు టికెట్స్ దొరకలేదని మాట్లాడుకోవటం విన్నాను. యాక్చువల్గా నేను నా వైఫ్ సినిమా చూడటం కోసం రెండు టికెట్లు తీసుకున్నా, కానీ సడన్గా తనకి వేరే వర్క్ ఉండటం వలన సినిమాకి రాలేదు. మీరు ఈ టికెట్స్ తీసుకోవచ్చు. Thank you brother.
వద్దండి, నాకు ఇప్పుడు సినిమా చూడాలని లేదు, పదండి మనం ఇంటికి వెళ్ళిపోదాం అని బలవంతంగా భర్తని తీసుకొని బయలుదేరుతుంది వైషు.
ఏంటి వైషు, సడన్గా ఏమైంది నీకు? ఎందుకు అలా బిహేవ్ చేశావు?
అది ఏంటోనండి, ఉన్నట్టుండి తలనొప్పి విపరీతంగా వచ్చింది. తల మొత్తం సుత్తి తీసుకొని కొట్టినట్టుంది.
అవునా, హాస్పిటల్కి వెళ్దాం పదా.
అవసరం లేదండి, టాబ్లెట్ వేసుకుంటే అదే పోతుంది, ఇంటికి వెళ్దాం
సరే, నీ ఇష్టం.
అని ఇంటికి వెళ్ళిపోతారు. మరుసటి రోజు కాఫీ షాప్లో వైషు తన ఫ్రెండ్స్ని కలుస్తుంది. ఏంటే వైషు, అర్జెంటుగా కలవాలన్నావు? నిన్న ఆకాష్ నేను సినిమాకి వెళ్తే అక్కడ ఆ సిద్ధు కనిపించాడే అని జరిగింది మొత్తం చెప్తుంది. ఓస్, ఇంతేనా? వాడు మీ ఆయనతో ఏమీ చెప్పలేదు కదా, ఇక భయమెందుకు? వాడి ఇంటెన్షన్ చూస్తుంటే కాస్త తేడాగా అనిపించింది. వాడు కావాలనే అక్కడికి వచ్చాడేమో అనిపిస్తుంది. అదేం కాదులేవే, నువ్వు అనవసరంగా కంగారు పడుతున్నావు. ఇంటెన్షన్గా వచ్చేవాడైతే ఇన్నాళ్ళు ఎందుకు వెయిట్ చేస్తాడు చెప్పు? వాడేదో అనుకోకుండా అక్కడికొచ్చుంటాడు, నువ్వు కనిపించుంటావు అంతే. అంతేనంటావా? అక్షరాలా అంతేనే, నువ్వు ప్రశాంతంగా ఉండు అని స్నేహితులు వైషూకి సర్ది చెప్పటంతో ప్రశాంతంగా ఇంటికి వెళ్ళిపోతుంది. అప్పుడే వైషూకి ఫోన్ వస్తుంది. Hello
Hello my dear, how are you?
ఎవరు మాట్లాడేది?
నేను డార్లింగ్, నీ మజ్నూని. గుర్తుపట్టలేదా? అదే నీ లవర్ సిద్ధుని.
ఆ మాట వినగానే వైషూ ఒళ్ళంతా చెమటలు పడతాయి. గుండె దడదడా కొట్టుకుంటుంది. ఫోన్ని దూరంగా విసిరేస్తుంది. వైషూ భయంతో వణుకుతూ ఉంటుంది. మళ్ళీ ఫోన్ రింగ్ అవుతుంది. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna stories.